మంచి మాట అంటాడు, మంచి మాట అంటాడు చూడండి. ధర్మశాస్త్రంలో ఒక మంచి మాట ఉపయోగిస్తాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ముప్పై ఐదు తీయండి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ముప్పై ఐదు తీయండి. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండు ముప్పై ఐదు తీయండి.
వారి కాలు జారు కాలమున
ఎవరి కాలంటే శత్రువుల కాళ్ళు. వారి కాలు జారు సమయమున పగ తీర్చుటయు ప్రతిఫలమిచ్చుటయు, that's my act, that's my work.
పగ తీర్చుటయు ప్రతిఫలమిచ్చుటయు నాదే.
అది నా పని, not your work. మీ పని కాదు అది. శత్రువులు మీకు ఒకవేళ ఎవరైనా అన్యాయం గనక చేస్తే నాకు మొరపెట్టండి, నేను మీకు ఇస్తా తీర్పుని. సరిగ్గా సగిన తగిన సమయమందు వాళ్ళ కాలు జారు వేళ వాళ్ళకి ప్రతిఫలం ఇచ్చేవాడను నేనే అని చెప్పారు. ఈ ఆజ్ఞని తొంగలో దొక్కేసి ఆ దేవుడు ఏంట్లో ఇచ్చేది, మా చెల్లికి అన్యాయం జరిగింది, నేనే పగ తీర్చుకుంటా. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు శత్రువులు ఎవరైనా ఉంటే మీ అంతటా మీరే వారి మీద పగ తీర్చుకున్నారంటే దేవుడు ఎంటర్ కాడు మీ లైఫ్లోకి. అది అత్త కోడళ్ళైనా, అది నాన్న బిడ్డలైనా, ఎవరైనా సరే మీ పట్ల ఎవరైనా ఒక అన్యాయం చేస్తే వెంటనే మీరు దేవుడికి మొరపెట్టండి. యెఫ్తా ఉన్నాడు, మీ అందరికీ తెలుసు. యెఫ్తా ఉన్నాడు. యెఫ్తాకి వాళ్ళ నాన్నకి అసలు భార్యల కొడుకులు ఉన్నారు కొంతమంది, న్యాయాధిపతుల్లో ఉంటుంది. యెఫ్తాకి సవతి తల్లి బిడ్డలు ఉన్నారు. వాళ్ళు యెఫ్తాతో అంటారు, ఏ యెఫ్తా చిల్లి గవ్యమనరా నీకు, ఏం చేసుకుంటావో చేసుకోపో అని నడి రోడ్డు మీద మెడబట్టుకుని గెంటేశారు యెఫ్తాని. యెఫ్తా వీక్ పర్సన్ ఏం కాదు. యెఫ్తా.